స్కైలాబ్ ఈ పేరు వింటే ప్రస్తుత జనరేషన్కు నిత్యామేనన్ సినిమా గుర్తొస్తుంది. కానీ ఇదే స్కైలాబ్ ప్రపంచం మొత్తాన్ని నిలువునా వణికించేసింది. అది ఎటు నుంచి వచ్చి మీద పడుతుందో తెలియక జనం ఉక్కిరిబిక్కిరైపోయారు. చివరికి ఎవ్వరికీ ఎలాంటి హాని తలపెట్టకుండానే కూలిపోవటంతో ప్రపంచం ఊపిరి పీల్చుకుంది. ఇది జరిగిన అర్ధ శతాబ్దం తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ రూపంలో మరోసారి అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఐఎస్ఎస్ కాలం తీరిపోయింది. ఇప్పుడు దాన్ని కూల్చటం ఒక్కటే ఆప్షన్. అందుకు ఎలాన్ మస్క్తో ఒప్పందం సైతం కుదిరింది. కానీ ఫుట్బాల్ స్టేడియం సైజున్న ఆ స్పేస్ స్టేషన్ను ఎలా కూలుస్తారు అన్నదే అసలు ప్రశ్న. ఇందులో ఏమాత్రం తేడా వచ్చినా పెను విపత్తు తప్పదు. ఇంతకు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కూల్చివేతకు నాసా స్పేస్ ఎక్స్నే ఎందుకు ఎంచుకుంది? ఈ ఆపరేషన్ బెడిసి కొడితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి?
ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ కూల్చివేతకు రంగం సిద్ధం. ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ తో డీల్ కుదుర్చుకున్న నాసా. ఐఎస్ఎస్ కోసం స్పేస్ ఎక్స్ ఎంచుకున్న మిషన్ ఏంటి? అది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై పన్నెండవ తేదీ. ఇప్పుడు ఉన్న టీవీ ఛానళ్లు అప్పట్లో లేవు. కేవలం రేడియోలో వచ్చే వార్తలనే ప్రజలు ఎక్కువగా వినేవారు. ఆ నోటా ఈ నోటా వచ్చే సమాచారాన్ని తెలుసుకుని అదే నిజమనుకుని నమ్మేవాళ్లు. అలాంటి సమయంలో స్కైలాబ్ గురించిన ఓ వార్త జనం నెత్తిన పిడుగులా పడింది. ఆ వార్త మరేదో కాదు, అంతరిక్షం నుంచి స్కైలాబ్ దూసుకొస్తుందని. స్కైలాబ్ అనేది అమెరికా ఏర్పాటు చేసిన మొట్టమొదటి అంతరిక్ష కేంద్రం. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడు మే పద్నాలుగున ప్రారంభించారు. స్కైలాబ్ బరువు రెండు వేల మూడు వందల పది కిలోలు. అప్పట్లో భూ వాతావరణం గురించి బోలెడంత డేటాను సేకరించి శాస్త్రవేత్తలకు సహకరించింది. సూర్యుడిపై కూడా లోతైన అధ్యయనాలను నిర్వహించింది. అయితే కాలం చెల్లడంతో గతి తప్పి అంతరిక్షం నుంచి భూమిపై కూలేందుకు సిద్ధమైంది. కానీ అది భూమిపై ఎక్కడ పడుతుందనే విషయాన్ని నాసా స్పష్టంగా చెప్పలేదు. దీంతో ప్రపంచమంతా బిక్కుబిక్కుమంటూ భయంతో బతకాల్సి వచ్చింది. చివరికి స్కైలాబ్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై పన్నెండున భూ వాతావరణంలోకి రాగానే కాలిపోయింది. కొన్ని ముక్కలు ఆస్ట్రేలియాలో హిందూ మహాసముద్రంలో చెల్లాచెదురుగా పడ్డాయి. లక్కీగా ఆ రోజు ఎవరికీ ఏమీ కాలేదు. ఎక్కడా ఆస్తి నష్టం కూడా జరగలేదు. ఇక స్కైలాబ్ తో ముప్పు లేదని తెలిసిన తర్వాత అంతా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు ఐఎస్ఎస్ రూపంలో మరోసారి అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఫుట్బాల్ మైదానమంత సైజు, రెండు వందల ఏనుగుల కంటే బరువు. అలాంటి ఓ భారీ వస్తువు ఒక్కసారిగా భూమి మీద పడితే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ రూపంలో గత కొంతకాలంగా ప్రపంచాన్ని వెంటాడుతున్న ప్రశ్న ఇదే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్మితమైన ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్న హార్డ్వేర్ దశాబ్దాల కిందటిది. దీనివల్ల ఈ అంతరిక్ష కేంద్రం కక్ష్యలో ఎప్పుడైనా తన నియంత్రణ కోల్పోవచ్చన్న ఆందోళన ఉంది.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సోవియట్ యూనియన్ పంపిన సాల్యూట్ సెవెన్ స్పేస్ స్టేషన్ కు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. నియంత్రణ కోల్పోయిన ఈ అంతరిక్ష కేంద్రానికి ఇద్దరు వ్యోమగాములు అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో మరమ్మతులు చేసి తిరిగి గాడిన పెట్టారు. కానీ ఐఎస్ఎస్ విషయంలో ఆ ఛాన్సెస్ లేవు. పొరపాటున ఇది కక్షలో నియంత్రణ కోల్పోయి భూమి వైపు దూసుకురావడం మొదలైందంటే ఆ తర్వాత శాస్త్రవేత్తలు వేడుక చూడడం మినహా చేసేదే ఉండదు. అందుకే వీలైనంత త్వరగా దీన్ని కూల్చేయాలి. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ ఇప్పుడు అదే లక్ష్యంతో పనిచేస్తోంది. అందుకోసం ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ ను రంగంలోకి దించుతోంది. రెండు వేల ముప్పై నాటికల్లా ఐఎస్ఎస్ అంతరిక్ష చెత్తగా మిగిలిపోకుండా తదుపరి ప్రయోగశాలలకు అవరోధంగా మారకుండా చూడాలనేదే నాసా ప్లాన్. అందుకే గడువు ముగిసే నాటికి దాన్ని ప్రస్తుత కక్ష నుంచి తప్పించాలని చూస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పటికే రాకెట్ల తయారీతో అంతరిక్ష అనుభవం గడించిన కుబేరుడు ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ సంస్థకు నాసా ఈ బాధ్యతను అప్పగించింది. ఇందుకోసం మన కరెన్సీలో దాదాపు ఏడు వేల ముప్పై ఆరు కోట్ల విలువైన కాంట్రాక్టును స్పేస్ ఎక్స్ కి ఇచ్చినట్లు నాసా ప్రకటించింది. ఈ కాంట్రాక్ట్ లో భాగంగా యునైటెడ్ స్టేట్స్ డిఆర్బిట్ వెహికల్ ని స్పేస్ ఎక్స్ నిర్మించనుంది. అది సముద్రంలో చిన్న పడవల్లాగే టగ్ బోటులా ఉంటుందని భావిస్తున్నారు. ఐఎస్ఎస్ ప్రస్తుతం భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో తిరుగుతోంది. ఏకంగా నాలుగు వందల ముప్పై టన్నుల బరువైన ఐఎస్ఎస్ ను యుఎస్డివితో నియంత్రిస్తూ దశల వారీగా దిగువ కక్షలకు తీసుకొస్తూ ముందుగా నిర్దేశించిన పెసిఫిక్ మహాసముద్రంలోని మారుమూల పాయింట్ నెమో వద్ద కూల్చివేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ పాయింట్ నెమో సముద్ర ప్రాంతం నుంచి దగ్గరలోని భూభాగానికి వెళ్లాలంటే కనీసం రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించాలి. పౌరులకు ఎలాంటి ప్రమాదం వాటిల్లకూడదని ఈ సుదూర ప్రాంతాన్ని ఎంచుకున్నారు. పాయింట్ నెమోను శాటిలైట్ శ్మశానంగా పిలుస్తారు. ఒకవేళ ఏదైనా ఉపగ్రహాన్ని భూమి మీదకు తెస్తున్నప్పుడు అది భస్మం కాకుండా ఉంటే న్యూజిలాండ్, దక్షిణ అమెరికా మధ్య ఉండే ఈ నెమో పాయింట్ వద్దే కూలిపోతుంది. అంతరిక్షం నుంచి వచ్చే వాటిని సురక్షితంగా డంప్ చేయడానికి ఈ ప్రాంతాన్ని వాడుతుంటారు. ఇది మనుషుల ఉనికికి చాలా దూరంగా ఉంటుంది. సముద్ర ప్రవాహాల తీవ్రత కారణంగా ఇక్కడ పోషకాలు కూడా తక్కువగా ఉండడంతో సముద్ర జీవుల సంచారం కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మిషన్ సక్సెస్ఫుల్ గా జరిగి పాయింట్ నెమో వద్ద ఐఎస్ఎస్ కూలిపోతే ఎలాంటి ముప్పు ఉండదు. కానీ ఏదైనా తేడా వచ్చి అది అదుపు తప్పి ఎక్కడ పడుతుందో అంచనా వేయలేని పరిస్థితి వస్తే మాత్రం భూమి ఎదుర్కోబోయే అతి పెద్ద సవాలు ఇదే అవుతుందనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో ఐఎస్ఎస్ ఫుట్బాల్ స్టేడియం అంత సైజులో ఉండడంతో శిథిలాలు పడే విస్తీర్ణం సుమారు ఆరు వేల కిలోమీటర్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అందువల్ల ఈ ప్రాంతంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడటం ఇప్పుడు పెద్ద సవాలుగా మారింది. సింపుల్ గా చెప్పాలంటే ఐఎస్ఎస్ ను భూమి మీద కూల్చడం అంతా అనుకున్న ప్రకారం జరిగితే మానవాళికి వచ్చే ప్రమాదమే ఉండదు. అలా జరగకపోతే మాత్రం ఆ ముప్పు ఊహకందని రీతిలో ఉంటుందన్నమాట.
ఇక ఐఎస్ఎస్ నిర్మాణం కోసం తొలి భాగాలను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాకెట్లలో తీసుకెళ్లారు. రెండు వేల వరకు దీని నిర్మాణం సాగింది. శూన్యంలో ఎన్నో భిన్న ప్రయోగాలకు ఐఎస్ఎస్ సాక్షిగా నిలిచింది. అమెరికా, రష్యా, కెనడా, జపాన్ తదితర దేశాలు దీని నిర్వహణ చూసుకుంటున్నాయి. చేతులు దులిపేసుకుంటామని రష్యా చెప్పేసింది. ఐఎస్ఎస్ ను భూమి మీదకు రప్పించే పని రెండు వేల ఇరవై ఆరులో మొదలు కావచ్చని నాసా చెబుతోంది. రెండు వేల ముప్పై నాటికి గంటకు నాలుగు వందల కిలోమీటర్ల వేగం నుంచి మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో భూమి మీదకు పడిపోతుంది. కాబట్టి అంతకంటే ముందే స్పేస్ స్టేషన్ కు చివరిసారిగా సిబ్బందిని పంపి అక్కడి నుంచి తీసుకురావలసిన వస్తువులు, చారిత్రక ప్రాధాన్యం కలిగిన పరికరాలను వెనక్కి తెప్పిస్తారు. ఈ మిషన్ కోసం నాసా ఓ ప్రత్యేకమైన స్పేస్ వెహికల్ ని తయారు చేయాలని చాలా ఏళ్ల క్రితమే నిర్ణయించుకుంది. యుఎస్ డిఆర్బిట్ వెహికల్ గా పిలుచుకునే దీన్ని సిద్ధం చేసేందుకు ముందుకు రావాలని ప్రైవేటు కంపెనీలను నాసా ఆహ్వానించింది. చివరికి ఆ అవకాశం ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ దక్కించుకుంది. ఇక ఐఎస్ఎస్ కు సిబ్బంది చివరిసారి వెళ్లి వచ్చిన తర్వాత ఈ స్టేషన్ ఎత్తు రెండు వందల ఎనభై కిలోమీటర్లకు తగ్గుతుంది. అప్పటికి అది నో రిటర్న్ పాయింట్ కు చేరుతుంది. అక్కడున్న వాతావరణ పరిస్థితి కారణంగా స్పేస్ స్టేషన్ భూ వాతావరణంలోకి రాలేదు. ఆ సమయంలోనే డిఆర్బిట్ వెహికల్ తన పని మొదలు పెడుతుందని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు ఈ కూల్చివేత ప్రక్రియ మొత్తం పూర్తి చేసేందుకు ఎనిమిది టన్నుల ప్రొపెల్లెంట్ ఇంధనం అవసరమవుతుంది. సాధారణంగా రాకెట్ ముప్పై నిమిషాల్లోనే ఎనిమిది టన్నుల ఇంధనాన్ని వినియోగిస్తుంది. కానీ రాకెట్ సాయంతో దీన్ని భూమిపైకి తీసుకురావడం అసాధ్యం. రాకెట్ కు స్పేస్ టక్ కంటే తక్కువ సామర్థ్యం ఉండే ఇంజిన్లు ఉంటాయి. ఈ కారణంగా ఐఎస్ఎస్ పట్టుతప్పి భూమిపైన జనావాసాల్లో పడే ప్రమాదం ఉంది. ఇదే సమయంలో ఐఎస్ఎస్ ను అంతరిక్షంలోనే డీఅసెంబ్లింగ్ చేసి దాని విడిభాగాలను భూమి మీదకు తీసుకురావాలని భావించిన భారీగా ఉండే ఈ స్పేస్ స్టేషన్ డీఅసెంబ్లింగ్ చేయడం సాధ్యం కాదని ఈ ప్రయత్నాలను నాసా విరమించుకుంది. గత దశాబ్ద కాలంలో అన్ని దారులు వెతికిన నాసా చివరికి డిఆర్బిట్ వెహికల్ ని రూపొందించి దాని ద్వారా ఐఎస్ఎస్ ను భూమికి చేర్చి ముప్పును తప్పించాలని డిసైడ్ అయింది. ఇప్పుడు ఆ బాధ్యతను మస్క్ స్పేస్ ఎక్స్ కు అందించింది. మరి ఈ ప్రయత్నంలో స్పేస్ ఎక్స్ విజయం సాధిస్తుందో లేదో చూడాలి.